எல்லாம் திங்கள் குமார் ஓங்குபுறம் சண்டலோடு கயல்கொளர ஓங்குவளர் போதில் களிகொண்டு புக்கல் நீங்காத செல்வம் நிறைந்து சதாயு புருஷ சதேந்திரிய ஆயுஷ்யேவேந்திரியே பிரதிதிஷ்டதி.
యజమానస్య ధనకనకవస్తువాహనఖండ అష్టైశ్వర్య సిద్ధిరస్తు.
అతిపెద్ద రెండవ మార్కెట్ అయినటువంటి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా మన అందరి నాయకుడు, గత 40 సంవత్సరాలుగా ఒకే జెండా, ఒకే నాయకుడు అనే సిద్ధాంతాన్ని నమ్మి, తనను నమ్మిన ఎంతోమంది కార్యకర్తల్ని నాయకులుగా, చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, మార్కెట్ చైర్మన్ ఎంతో మందిని తయారు చేసి, ఎన్నిసార్లు మా దామన్న పదవి తీసుకోమని చెప్పినా కూడా, అన్న మీరున్నాక నాకు పదవి ఎందుకన్నా అని చెప్పేసి ఎటువంటి పదవి గత 40 సంవత్సరాలుగా ఆశించకుండా ఎన్నోసార్లు ఈ మార్కెట్ చైర్మన్ పదవి దామన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తుంగతుర్తి, తిరుమలగిరి మార్కెట్లో తీసుకోమని చెప్పినా కూడా మనం మన తోటి తిరిగే నాయకులని, మన తోటి తిరిగే కార్యకర్తలకి చైర్మన్లను ఇప్పిద్దాం, కానీ మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక పార్టీ అనే సిద్ధాంతాన్ని నమ్మినటువంటి అన్న, మన అన్న కొప్పుల వేణారెడ్డి గారికి, మరియు ఒకటి వేణన్నైతే రెండు పోతు భాస్కర్ అన్న. మరి భాస్కర్ అన్న కూడా దామన్న యొక్క అడుగుజాడల్లో గత 40 సంవత్సరాల సంది నడుస్తూ, నేను చాలాసార్లు అనుకుంటాను, ఎన్నో రకాలుగా కొన్ని విషయాలు, చిన్న చిన్న విషయాలనే పొరపక్షాలు వచ్చి వారి యొక్క స్నేహ బంధాన్ని తెచ్చుకునే అవకాశాలు మనం ఎంతో మందిని చూశాము. కానీ గత 40 సంవత్సరాలుగా వీరిద్దరూ స్నేహితులుగా ఉండి కాంగ్రెస్ పార్టీని సూర్యాపేట, తుంగతుర్తి రెండు నియోజకవర్గాల్లో దామన్నకు ఉన్నటువంటి కార్యకర్తలను కాపాడుకుంటూ, మేము చాలా విషయాలు దామన్నతోటి చెప్పడానికి భయపడ్డ విషయాలు అనుకోండి, దామన్నతోటి చెప్పలేని విషయాలన్నీ కూడా మేము వీరిద్దరితోటి షేర్ చేసుకుంటే అవి దామన్న యొక్క మూడ్ చూసి మా గురించి దామన్నకు చెప్పి మమ్మల్ని చిన్న కార్యకర్తలుగా ఉన్నటువంటి మమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దిన నాయకులు పోతు భాస్కర్ గారు, వేణారెడ్డి గారు. ఒక 50,000 మందిని పేరు పెట్టి పిలిచే జ్ఞాపక శక్తి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే వేణారెడ్డి గారు, పోతు భాస్కర్ గారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి వారికి దామన్న ఇచ్చినటువంటి అండదండలు, ఆ దేవదేవుడు కల్పించినటువంటి ఆశీస్సులు, మాలాంటి చాలా చిన్న కార్యకర్తల్ని నాయకులుగా తీర్చినటువంటి ఈ చేతులకు ఈ రోజు సన్మానం చేసే అవకాశం కల్పించినందుకు ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, జానారెడ్డి గారికి, ప్రత్యేకంగా రఘువీరారెడ్డి గారికి, మన సూర్యాపేట జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మనము ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రోజు సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో చైర్మన్ గా ఉండి ఈ బండిని సరిగ్గా నడపగలవు అని చెప్పేసి అండదండలతోటి దామన్న మన వేనన్నకు కానివ్వండి, టీడీపీ నాయకులు కానీ ఎన్ని రకాల అరాచకాలు చేయబోయినా కూడా వారి స్నేహమే ఉదాహరణ అని చెప్తూ వీరిద్దరు కలిసి వారిని ఎదుర్కొని 10 సంవత్సరాలు టీడీపీ అధికారంలో ఉన్నా కూడా మా వేనన్న ఎంట్రిక కానీ భాస్కర్ అన్న ఎంట్రిక కానీ పీకలేకపోయారని చెప్పేసి చెప్తూ, ఆ తర్వాత ఇక్కడ కూడా గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ పార్టీ ఇక్కడ మాలాంటి కార్యకర్తల్ని ఎంతో అరాచకాలకు, ఎంతో హింసకు గురి చేసినా కూడా మమ్మల్ని వెన్నంటి కాపాడుకుంటూ, మమ్మల్ని మాలాంటి కార్యకర్తల్ని, మాలాంటి నాయకుల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ టిఆర్ఎస్ పార్టీ వారు కూడా మా వేనన్న భాస్కర్ అన్న కుంటి వెంట్రుక కూడా పీకలేకపోయారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీకు అందరికీ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మరి వారి యొక్క స్నేహబంధం కానివ్వండి, మరి వారు వేనారెడ్డి గారు మరి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి మీ అందరికీ తెలుసు, ఇక్కడ చాలా మంది లెక్కల మాస్టారు మధుసూదన్ రెడ్డి గారి శిష్యులు ఉండి ఉంటారు. మరి వారు ఎంత మంచిగా లెక్కలు చెప్పేవారో అంతకంటే ఎక్కువగా మా వేనన్న పాచికలు వేస్తూ ఎవరిని ఎక్కడ ఎలా సమకూర్చాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అని చెప్పేసి వారిని ఆ విధంగా ఉంచుతూ ఎంతో మంది కార్యకర్తల్ని నాయకులుగా చెక్కి మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర వేనారెడ్డి గారిది. మరి అట్లాంటి వేనారెడ్డి గారికి సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం వచ్చినందుకు చంద్రునితో నూలుపోగులాగా ఒక చిన్న చిరు సన్మానం చేసుకుందామని చెప్పేసి భావించి సూర్యాపేటలో ఉన్నటువంటి పెద్దల ఆర్యవైశ్య పెద్దలందరితోటి మాట్లాడి మనం ఈ చిరు సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మాకు చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా శిరస్సు వంచి నా యొక్క హృదయపూర్వక
ఆర్యవైశ్య రాజకీయ విభాగం తరఫున మా మిత్రులు, సోదరులు, 44వ వార్డు కౌన్సిలర్ కక్కినేని శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఈరోజు జరుగుతున్న ఈ సన్మాన కార్యక్రమం మా పాలక వర్గానికి ఈ చాలా సంతోషం. నాతో పాటు మా పాలకవర్గ సభ్యులందరూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన పెద్దలు అన్న వంగవీటి రామారావు గారు, వారు కూడా ఎంతో నిబద్ధతతోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం కోదాడ చేసిన కానించి కూడా వారి వెన్నంటే ఉండి వారితో పాటు ఎన్నో కష్టాలు అన్నింటినీ ఓర్చుకుంటూ ముందుకు సాగినాడు. అన్నను ఈ సూర్యాపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు రామారావు గారు చేయడం జరిగింది. ఇంకొక అతిథి ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు, అన్ని సంఘాలకు సంబంధించిన ముందున్న ఆర్యవైశ్య పెద్దలైతే వ్యాపారస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక మా పాలకవర్గం తరఫున నమస్కారాలు తెలియపరుస్తూ, నేను అంత ఉపన్యాసకుడు కాదు, తన తోచిన విధంగా మాట్లాడతాను. ఏమైనా తప్పులుంటే మీరు క్షమించగలరు. ముందుగా మా కుటుంబం కూడా వ్యవసాయ రంగం నుంచే ఉండబడది. మా తాత పేరు కొప్పుల సీతారామరెడ్డి, మా గ్రామం పర్సాయిపల్లి, అరవపల్లి మండలం. మా తాతగారికి వాళ్ళ నాన్న ద్వారా సంక్రమించిన 300 ఎకరాల పట్టాదారు మా తాత సీతారామరెడ్డి గారు. కొన్ని విషయాలు చెప్పాలని చెప్తున్నాను. ఏదో వేనారెడ్డి ఏదో అనుకోయారు, ఇప్పుడు అన్న చెప్పాడు భయపడతాడు భయపడుతున్నాడు, ఇప్పుడు ఏం లేదంటున్నాడు. మా తాతగారి కాడ ఒక ప్రముఖ పెద్ద మనిషి స్వర్గీయ శనివార సత్యనారాయణ గారు మా తాతగారి కాడ గుమస్తాగా ఉన్న విషయం ఒకసారి తెలియపరుస్తున్నాను. అంటే మేము ఆషామాషిగా ఏం లేవు, అదొక భాగం. మా నాన్నగారు మా తాతగారికి 9 మంది సంతానం. కాలక్రమేణా ఆస్తులు పోతూ ఉంటాయి కదా. మా నాన్నగారు ఈ సూర్యాపేటలో కొప్పుల మసూదర్ రెడ్డి అంటే మా నాన్న ఎవరు లెక్కల మసూదర్ రెడ్డి అనేవారు. చాలా మంది ఈ ఊళ్ళో మా చదువుకునే వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు పెద్దలు బ్రహ్మాల మురళి గారు చెప్పారు, రవీంద్ర గారు, చాలా మంది పెద్దలు, ఎంతో మంది మా నాన్నకాడ లెక్కలు నేర్చుకున్న వారే.
అది మా నాన్నగారు కొంత క్రమశిక్షణతోటే మమ్మల్ని కొంచెం మేము అప్పుడప్పుడు నేర్పేది, కానీ బాగానే నడిపిండు. దాని తర్వాత నా గురించి నేను మొదటగా నేను వ్యాపారం చేసిన, నేను ఒక ఇండస్ట్రీ పెట్టినాను. నాకు 17 సంవత్సరాలు 18 సంవత్సరాల వయసులోనే నేను ఒక ఇండస్ట్రీ పెట్టడం జరిగింది. కాకపోతే సక్సెస్ కాలేదు. అదొక దాని తర్వాత బోర్వెల్స్ ఉండే, వైన్ షాప్స్ ఉండే, ఇట్లా వ్యాపార రంగం నుంచే ఉండి పూర్తి స్థాయిలో దామోదర్ రెడ్డి గారికి అటాచ్ అయినాను. నాకు దామోదర్ రెడ్డి గారు చదువుకున్నప్పటి నుంచి పరిచయం. నేను చదువుకుంటున్నప్పటి నుంచి నేను చూసిన ఒక మహా వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి దామోదర్ రెడ్డి గారు. నేను ఒక నాయకుడు నమ్ముకున్నా, నా నాయకుడు ఒక జెండా నమ్ముకుండు, నా నాయకుడు జెండా ఇచ్చిపెట్టలేదు, నేను నా నాయకుడిని ఇచ్చిపెట్టలేదు. ఇది నా పట్టుదల. అధికారం ఉన్నా లేకున్నా కార్యకర్తలు అండగా ఉంటా. 100% నిజం అది. రోజు అధికారం లేకుంటే 50-60 మంది వచ్చేటోళ్ళు, అధికారం ఉంది కాబట్టి రోజు 10 నుంచి 500-600 మంది వస్తూ ఉంటారు. ఫోన్లు కూడా అట్లే ఉంటాయి. ఏ అర్ధరాత్రి అపరాత్రి ఎవరు ఫోన్ చేసినా కూడా, ఏ ఆపద ఉన్నా కూడా నేను ఫోన్ మళ్ళా కాల్ బ్యాక్ రిటర్న్ చేసి కూడా వారి సమాచారం తెలుసుకొని నా వంతు చేతనైన పని నేను చేస్తూ ఉంటాను. ఏదైనా చేయదలుచుకుంటే, చెప్పదలుచుకుంటే అది ముక్కుసూటి అయినా మాట్లాడతాం, ముక్కుసూటిగా చేస్తాను. ఎందుకంటే ఒక సామెత ఉంది, యథార్థవాది లోక విరోధి. నేను ఏదైనా కూడా ముందే చెప్పేస్తాను. నా కాడికి ఏదైనా పని వస్తే, పని ఎవరైనా చెప్తే కూడా నాతోటి కాకుండా ఇట్లా చేస్తే పని, ఇట్లా చేస్తే పని సలహా ఇచ్చి ఆ పనిని వాళ్ళకి సక్సెస్ చేయించే విధంగానే ఉంటారు. ఇకపోతే ఈ మార్కెట్ చైర్మన్ అనేది నేను కోరుకునేది కాదు. నేను మార్కెట్ చైర్మన్ కావాలనుకుంటే 2004 2005 సంవత్సరంలో సూర్యాపేట మార్కెట్కే చైర్మన్ అయ్యాను. ఆ రోజు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో, దామోదర్ గారి ద్వారా అలాంటి సన్నిహిత సంబంధాలు ఉండే. కానీ నేను ఎప్పుడు కూడా పదవులు తీసుకోవద్దనే ఒక ఆలోచనతోటి దామోదర్ గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ వస్తా ఉన్నాను. దాని తర్వాత మొన్న ఈ పాలకవర్గం గురించి ఈ ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ 6వ తారీఖు వచ్చింది, 23, 24 అంతే, 23, 23.
జనవరి మాసంలో అనుకోకుండా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాడికి నేను, దామోదర్ రెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, భాస్కర్ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకోని ప్రపోజల్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వేనా నువ్వైతేనే ఇక్కడ మార్కెట్ కమిటీకి చైర్మన్ ఉంటే బాగుంటుంది, మాకు సూర్యాపేటకు వస్తే దామన్న ఓడిపోయినాడు కాబట్టి ప్రోటోకాల్ నుండి ఇబ్బంది అవుతుంది, నువ్వైతేనే కరెక్ట్, ఎందుకంటే అన్ని గ్రామాలు అన్ని మండలాలతో నీ సంబంధాలు ఉన్నాయి, ఈ రైతాంగానికి ప్లస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నువ్వు ఎల్లవేళ అండగా ఉంటావు, ఒక అధికారపూర్వకంగా ఉంటే బాగుంటుందని చెప్పి వారు ప్రపోజ్ చేయడం జరిగింది. 2023 ఫిబ్రవరి 23, 2024 నాడే కావాల్సి ఉండే సరే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది అటు ఇటు అడ్డం పడి ఎట్టకేలకు అది 13 మాసాలు ఈ కార్యవర్గాన్ని, ఈ పాలకవర్గాన్ని పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి గారు అయితేంది, మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారు అయితేంది, మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు అయితేంది, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దీన్ని సమన్వయపరుస్తూ ఈ పాలకవర్గం ఏర్పడటానికి వారి కృషి బాగా ఉందని కూడా తెలియపరుస్తున్నాను. 13 నెలలు ప్రశాంతంగా ఉండండి, ఇంకా 4 రోజులు ప్రశాంతంగా ఉంటారు. మేము గతంలో కూడా ప్రశాంతంగానే వచ్చినాం. కావాలని కొంతమంది మా మీద ఈ ఊరిలో పని కట్టుకొని బురద జల్లే కార్యక్రమం చేస్తూ కొంతమంది ఉన్నారు. దయచేసి ఆ మిత్రులకు కూడా దండం పెట్టి చెప్తున్నాను, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చాలా చెడ్డ పని. ఊగనే వేనారెడ్డి అంటే రైస్ మిల్లర్లు బెదిరిస్తాడు, వేనారెడ్డి అంటే కొండలను బెదిరిస్తుండు, డబ్బులు బెదిరిస్తుండు, ఇటువంటి మాటలు చెప్పుకుంటా కొంతమంది హైదరాబాద్ కేంద్రంగా ఈ మధ్యకాలం తిరగడం జరిగింది. మా మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, పెద్దలు తుమ్మల గారు అయితేంది, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేంది, వీరందరికీ కూడా వేనారెడ్డి అంటే ఒక భూతం లెక్క చూపించి ఒక చెడు ప్రచారం చేసుకుంటా తిరిగినారు. గతంలో కూడా 2004 నుంచి 2010 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే అన్న బోనాల రవీందర్ గారు రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్ ఉండే, అన్న చనిపోయిన శ్రీరంగం గారు కూడా సెక్రటరీ ఉండే, వారు కూడా ఆ రోజు భుజంగరావు గారి కమిటీలో వైస్ చైర్మన్ చేయడం జరిగింది.
ఎక్కడైనా సరే సూర్యాపేట సాహుకారులకు ఇబ్బంది అవుతుందంటే దామోదర్ రెడ్డి గారు ముందుండేవాడు చెప్తున్నాను. 2-3 సంఘటనలు చెప్తాను. పెద్దలు నీలా సత్యనారాయణ గారు 1987లో మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసే సందర్భంలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పెద్దలు స్వర్గీయ మనుషుల సత్యనారాయణ గారు చేయడం జరిగింది. పార్టీ పరంగా గారు ఒకటే స్థానం ఉంటాడు, అది ఏదైనా కానీ ముందుకు వెళ్ళిపోతుంటాడు. ఆ పద్ధతిలో ఆ రోజు మీలా గారిని గెలిపించడం జరిగింది. మొరిశెట్టి సత్యనారాయణ గారు టీడీపీ నుంచి ఓడిపోయి ఉన్నా కూడా 91, 92 ప్రాంతంలో దామోదర్ రెడ్డి గారు భూగర్భ జల శాఖ మంత్రిగా ఉండి ఆ రోజు ఇక్కడ కొంతమంది గుర్తుండాలి, మొరిశెట్టి సత్యనారాయణ గారి మీద విజిలెన్స్ రైడ్ అయింది. మంత్రిగా ఉండి కూడా ఒక తెలుగుదేశం నాయకుడి ఇంటికి వచ్చి ఆ విజిలెన్స్ ఆఫీసర్లు ఎవరైతే వచ్చారో వారితో మాట్లాడి ఆ సాల్వ్ చేసిన సంఘటన కూడా ఒకసారి గుర్తు చేసుకున్నాను. అంటే షావుకారుల పట్ల, వ్యాపారస్తుల పట్ల ఎప్పుడూ వ్యతిరేకంగా లేవు. కావాలని కొంతమంది చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 2004, 2010 ప్రాంతంలో ఈ సూర్యాపేట మిల్లర్లకు సమస్య వచ్చింది. గడిపల్లిలో నేడు ఒక రైస్ మిల్లర్ వచ్చి ఇక్కడ అడవులుగా ఒడ్లు ఎక్కువ రేటు పెట్టి ఇక్కడ వ్యాపారస్తులు నష్టం చేస్తున్నారని చెప్పేసి మన వ్యాపారస్తులు మిల్లర్లందరూ కూడా దామోదర్ గారు ఇక్కడ రావడం జరిగింది. దామోదర్ గారు ఒకటే చెప్పాడు, ఈ సూర్యాపేట సాహుకారులకు ఇబ్బంది జరిగితే మాత్రం ఊరుకునేది లేదు, నువ్వు ఇక్కడ కొనుగోలు చేయొద్దు, ఇక్కడ బయట వాళ్ళు రావద్దు అని ఒక ఆంక్షలు పెట్టి ఇక్కడ మన మిల్లర్లకు అండగా నిలబడే దామోదర్ గారు కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఒక నిబద్ధతతోటి ఒక పద్ధతి ప్రకారమే మేము రాజకీయాలు చేశాం తప్ప ఎవరిని భయపెట్టి ఎవరిని దౌర్జన్యం సందర్భం వచ్చింది. మిత్రులు కలిసారు కాబట్టినే ఇది నా మనసులో ఉన్న మాట చెప్తాను, నేను అనదలుచుకుని మొదలే మాట అంట. అలాంటి మరొకసారి మీ అందరికీ కూడా అలాంటి భావన ఎవరైనా మనసులో ఉంటే తీసుకోవాలి. సర్వోత్తరుడి రక్తంలో కానీ, వేనాడి రక్తంలో కానీ, పోతు భాస్కర్ రక్తంలో కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎలాంటి మా మీద దుష్ప్రచారం చేయడం తప్ప మేము ఎక్కడ కూడా క్లారిటీ క్లియర్గా ఉంటాం. అపోహ పడతా ఉంటారు, ఏమైందో ఏందో ఏందో అని. అలాంటిది ఏం లేదు. ఇకపోతే నేను మార్కెట్ చైర్మన్ కావడం కొంతమందికి ఇష్టం లేక నేనైతే బాగలేదు, పోతు భాస్కర్ అన్న పెట్టండి అని ప్రపోజల్ కూడా కొంతమంది చేశారు.
భాస్కర్ గారు నా సోదరుడు, నేను దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి, వేనాయుడు గారి కుటుంబానికి ఒక కుటుంబం, అదొక కుటుంబం. నాకు రాజకీయాలు అవసరం లేదు. ఆ పోస్ట్ ఏదైతే ఉందో అది వేననే కరెక్ట్. ఆయన ఉదయం లేచిన కానించి కూడా కార్యకర్తలకు అండగా పూర్తి స్థాయిలో టైం ఇచ్చి పనిచేస్తూ ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ మార్కెట్ చైర్మన్ పదవి పోతు భాస్కర్ కావాలనుకుంటే ఒక 6 నెలల కింద అయిపోదు. నా సోదరుడు చేసినట్టు లెక్క. ఎందుకంటే ఇది మా మధ్యన జరిగిన సంఘటనలు చెప్తా ఉన్నాను. ఇకపోతే మార్కెట్ విషయానికి వస్తే పెద్దలందరి సలహా, రైస్ మిల్లర్స్ అయితేంది, కమిషన్ వ్యాపారులు అయితేంది, ఇతర పెద్దలందరూ కూడా మార్కెట్ సంబంధించిన కార్మికులు, కర్షకులు అందరితో పాటు అధికారులతోటి సమన్వయపరుస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మార్కెట్ను ముందుకు తీసుకుపోతానని కూడా తెలియపరుస్తా ఉన్నాను. చెప్పిన అన్న ఒక విషయంలో ముగిస్తాను. పబ్లిక్ క్లబ్ అనేది 2010 దాకా కూడా దాంట్లో రూపాయి లేదు. అలాంటి దాన్ని ఈరోజు ఒక 4 లక్షల రూపాయలు నెలకు వచ్చినట్టుగా ఒక 50 షాపులు నిర్మాణం చేయించినాను. ఒక 50 లక్షలతో పాటు రూపాయలతో పాటు ఒక బ్రహ్మాండమైన తెలంగాణలోనే ఒక ఇండోర్ స్టేడియం కట్టేయడం జరిగింది. ఇండోర్ స్టేడియం కట్టేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని రాజకీయాలు చేసి కొంత ఇబ్బంది జరగడం జరిగింది. మళ్ళా తిరిగి నేను మళ్ళా ఆ క్లబ్కి అయినాను. దాన్ని కూడా త్వరలోనే ఒక మంచిగా మహిళలకు అక్కడికి వచ్చినట్టుగా దాన్ని రూపుదిద్దుతానని చెప్పి కూడా ఒకసారి తెలియపరుస్తూ, అదేవిధంగా పెద్దలు అన్న రవీంద్రన్న, బొమ్మిడి రవీంద్రన్న గారు వర్తక సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. దయచేసి మీరు వర్తక సంఘాన్ని కొద్దిగా ఆ గాంధీ పార్కును జర మంచిగా చేపించాలని చెప్పి మా వంతుగా ఆ గాంధీ పార్క్ విషయంలో మేమంతా మేము అండగా ఉంటాం. మాతోటి ఏ పని అయితే చెప్పి చేస్తాం. కానీ అది చాలా విలువగల ఆస్తి, దాన్ని కాపాడుతూ కొద్దిగా మంచిగా పద్ధతిగా చేయించాలని చెప్పి అన్నను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పెద్దలు కోటేశ్వరరావు చెప్పిండు బొడ్రాయి గురించి. బొడ్రాయి అనేది మీరందరూ వ్యాపార వర్గాలు ముందుకు వస్తే అన్ని రాజకీయ పార్టీలు కుల సంఘాలతోటి ఒక కమిటీ ఏపీ మీరే ముందర పడాలి. మేము ముందు పడితే ఏమైందంటే కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు, ఆ వేనాడి దామోదర్ వీళ్ళు వస్తున్నారు, ఇంకొక ఆయన వస్తారు. అట్లా కాకుండా ఫస్ట్ మీరు పెద్దవారందరూ కూడా అన్ని రంగాలకు చెందిన వ్యాపారస్తులు ముందుకొచ్చి మీరంతా ఒక నిర్ణయం, ఒక అందరినీ సమన్వయపరిచి మీరందరూ చేస్తే దేవాలయ కమిటీ చైర్మన్ ఉన్నారు, దేవాలయ కమిటీ నిర్వాహకులు ఉన్నారు, మంచి మంచి పెద్దవాళ్ళు ఉన్నారు, రైస్ మిల్లర్లు, ఎంతోమంది వ్యాపారస్తులు. మీరందరూ అనుకుంటే రాజకీయ నాయకులు వాళ్ళే వస్తారు, ఎవరైతే రారో వాళ్ళే వెనక పోతారు తప్ప. ఇది ఒక మంచి కార్యక్రమం సూర్యాపేటకు. ఎందుకంటే బొడ్రాయి అనేది ఎప్పుడో 100 సంవత్సరాల కింద వేసినట్టు ఉన్నటువంటిది అది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం కూడా ఈ ఊర్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మీరందరూ ముందుకు వచ్చి పెద్దవాళ్ళంతా మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని పార్టీల నాయకులను పిలవండి, అదేవిధంగా అన్ని కుల సంఘాలను పిలవండి, ఒకరొకరుగా స్టార్ట్ చేయండి. మరి మీరు ఎవరు బాధ్యత తీసుకుంటారో, మరి ఇదైతే వర్తక సంఘం అధ్యక్షుడు తీసుకోవాలి. మీరు ముందు పెడితే క్లాత్ అసోసియేషన్ ఉంది, మెడికల్ అసోసియేషన్ అవపడుతుంది, అన్ని ఇతర పెద్దలందరూ ఉన్నారుగా. మీరందరూ ఒక ఆలోచన చేసి దీన్ని మీరందరూ ఫస్ట్ ఒక నిర్ణయం చేసినప్పుడే మీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు కూడా మా వంతు కూడా మేము కొంతమందిని దాంట్లో భాగస్వామ్యం చేపిస్తాం. అందరూ కూడా ఒక ఆలోచనతో పాటు ఆ బొడ్రాయి కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి పెద్దలను కోరుతూ, నాకు ఈ సన్మానం చేసినందుకు ఈ ఆలోచన వచ్చిన మా సోదరుడు కక్కిరేణి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రెండు విషయాలు చెప్పాలి వైశ్యుల గురించి. ఈ సూర్యాపేటలో దామోదర్ రెడ్డి గారు 2 సార్లు మీలా సత్యనారాయణ గారిని మున్సిపల్ చైర్మన్ చేయడంలో భాగస్వామి అయినాడు. అదేవిధంగా ఈ సూర్యాపేటలో ఎంతోమంది వార్డు కౌన్సిలర్లను, యాదగిరిగుట్ట ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేయడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడ రేపాల శ్రీనివాస్ గారిని కూడా ఎమ్మెల్యే చేయడం జరిగింది. ఇట్లా చాలా మందికి వయసులకు దామోదర్ అండగా ఉన్నాడు. మీరందరూ ఎల్లవేళ మీతో పాటు మేము ఉంటాం. మమ్మల్ని మీరు అన్యదా భావించకండి. మమ్మల్ని ఏదో భూతాలు చూసినట్టు, సూర్యాపేట అద్దం చూసినట్టు అన్న చెప్పినట్టు ప్రశాంతంగా అందరం జీవిద్దాం. గతంలో మేమేం చేసింది లేదు. అలాంటి అభాండాల మీద పడి మమ్మల్ని సిలువలు పలవలుగా చిత్రీకరించడం జరిగింది కొంతమంది రాజకీయ నాయకులే. వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడు వాళ్ళ మనసు మార్చి వాళ్ళకి మంచి బుద్ధి కలిగేయాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
ఆహ్వాన కమిటీ సభ్యులు కోటేశ్వరరావు గారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క 5 ఆహ్వాన కమిటీ సభ్యులు ప్లీజ్ వన్ బై వన్ దయచేసి ఒక్కొక్కరిగా రాగలరు. దేవస్థానం సంతోష్ మాత దేవస్థానం కమిటీ బ్రాహ్మణపల్లి మురళి గారి ఆధ్వర్యంలో, గోపాలరాజు గారి ఆధ్వర్యంలో అందరూ రాగలరు. చేయనే చేయలేదు. ఆవిడ ఫోటోలు పడాలి, మళ్ళీ చేయడానికి రెడీ ఉన్నాం కానీ.
మైక్ అబ్బాయి.
బాబు మైక్ సెట్ ఎక్కడ ఇక్కడ సాంగ్ ఆపాలి. Mic set.
Kakkineni Srinivasu అక్షర కుసుమాల అభినందనమాల. నిష్కలంక మిత్రుడు. ప్రవహించే ప్రవాహానికి ప్రాంతీయ భేదాలు లేవు. ఏ నేలైనా తనదైన స్పర్శతో.
సార్, 40 సంవత్సరాల కోరుకుంటూ మరి
ప్రత్యేక ప్యాకేజ్.
ఒక్క నిమిషం.
మొత్తం మెడికల్ అసోసియేషన్.